ఆ.
ఎవరితోనా పడుకుని సంపాదించని చెప్తుందన్న. ఇవన్నీ తెలిస్తే మా అన్నయ్య భరించలేడని అక్కడ దాకా వెళ్ళట్లేదన్న. ఏం చేయాలో నాకు తెలియక ఏదన్నా చేసుకుని చచ్చిపోదాం అనుకున్నాను అన్న.
ఏం బెదిరిస్తున్నావు ఏందమ్మా? వచ్చిన కానీ నాకు అర్థమవుతలేదు. ఆమెను బెదిరిస్తున్నావు ఏంది?
చెప్పు, మీ అన్నకి చెప్పు. ఈయనకి చెప్పి తీసుకొచ్చా కదా, మీ అన్న కూడా చెప్పు.
నేనే చెప్తా, అమ్మాయి చెప్పేది నేనే చెప్తా. అప్పుడు నీకు నీకు నీ సంసారం ఉంటుందా? నీ సంసారం ఉంటుందా అమ్మా? అన్నా.
చేసుకుంటే నాకు పిల్లలు పుట్టరన్నా. అంటే నైట్ రావడానికి లేట్ అయిపోద్ది అన్న, ఆటోలు గట్రా ఏం దొరకవు. దగ్గరలో ఉన్న షాపు మాది గల్లీ కదన్న, దగ్గరలో ఉన్న షాప్ చూసుకున్నాను.
వెనకాల కోట్లు నేను ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ తీసుకొచ్చి చేస్తారా
మరి నీ కోట్లు ఉన్నాయనమ్మా? నీకు నీ కోట్లు ఉన్నాయనా? వాళ్ళ అన్నని ఇచ్చింది పెళ్ళికే, పెళ్ళి ఇచ్చి నీకు చేసిందే.
చెప్తుంది.
తిరుగుతాడన్న రోడ్ల మీద, వాళ్ళని ఏడిపిస్తూ ఉంటాడు, ఏం పని చేయడు. ఆ సంబంధం తెచ్చి చేసేయమని అంటుంది అన్న అన్నయ్యతోటి. అయినా సరే ఇంకా నాకంటే ఎవరున్నారన్న, ఎవరున్నారు, అన్నయ్య వదినే కదా అన్న. నేను ఇలా వస్తూ ఉంటే దరిద్రముండి వచ్చింది, దరిద్రముండి పొద్దున్న నాకు ఎదురైందని చెప్పేసి తిట్టుకుంటా వెళ్ళిపోద్దన్న. అస్సలు పట్టించుకోదు, ఇష్టం వచ్చినట్టు చూస్తూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. ఈరోజు వచ్చేసి మనం రాజమండ్రిలో ఉన్నాం. రాజమండ్రిలో మనతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్ సమస్య ఏంటో తన మాటలోనే మనం విందాం. నమస్తే అమ్మా.
నమస్తే అన్న, మీ మీ వీడియోస్ చూస్తూ ఉంటానన్నయ్య, పిలిచినందుకు వచ్చినందుకు చాలా thanks అన్న.
అమ్మా ఓకే అమ్మా.
అయితే మా వదినతో సమస్య అన్న.
ఏం సమస్య అమ్మా?
అంటే చిన్నప్పటి నుంచి నాకు అమ్మ నాన్న లేరన్న, చిన్నప్పుడే చనిపోయారు. తాతయ్య గారు చూసుకునేవారు, తాతయ్య గారు కూడా చనిపోయారు. ఇప్పుడు నాకు ఎవరు లేరన్న, అన్నయ్యకి నాకు అన్నయ్య నేను అంతే, ఇంకెవరు లేరు.
ఓకే.
అయితే ఇంకా ఈ రీసెంట్గా మ్యారేజ్ అయిందన్న మా అన్నయ్యకి. ఇంక అప్పటి నుంచి అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోగానే మా వదిన ఇంక ఏయో మాటలు తిట్టడము, కొంచెం విసుక్కోవడం. ఫస్ట్లో బాగానే ఉండేదన్న, తర్వాత ఉండగా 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 కొంచెం కొంచెం మరి ఏమైందో తెలీదు, నన్ను దూరం పెట్టడం, విసుక్కోవడం, బయటికి వెళ్ళి పని చేసుకోవట్లేదు, ఇంట్లోనే పడి తింటుంది, మా సంపాదన లేదు, మా ఆయన చేసింది కూర్చుని తింటుంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిడుతుందన్న. అయితే మా అన్నయ్య డ్యూటీ నుంచి వచ్చిన రాగానే నా మీద సాడీలు చెప్పడం అలా చెప్తుంది. ఆయన ఏమో కష్టపడి వస్తాడన్న, ఇంక ఇద్దరి మధ్యన ఏం చేస్తారన్న నలిగిపోతున్నారు అని వెళ్ళిపోతున్నారు. తర్వాత ఈవిడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి లేనిపోయిన సాడీలు చెప్పడం అలా చెప్తుందన్న.
కాదమ్మా, ఒకసారి మీ అన్నయ్యతో మాట్లాడిపోయినావా?
ఎందుకన్నా వాళ్ళకి రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టి మళ్ళీ వాళ్ళిద్దరు ఉంటది కదన్న, మనస్పర్ధలు వచ్చినాయంటే మళ్ళీ వాళ్ళు జీవితాంతం కలిసి ఉండాలి.
అవును.
రేపు పొద్దున్న నేను బయటకు వెళ్ళిపోయేదాన్ని, మళ్ళీ నా వల్ల వాళ్ళకి ఇబ్బంది ఎందుకని చెప్పేసి నేను ఆయనకి ఏం చెప్పట్లే.
ఆ!
ఏమన్నా అంటే నేనే బాధపడుతున్నా.
ఓకే.
అయితే ఇంకా అన్నయ్య వెళ్ళగానే ఇంక ఈవిడి ఇష్టం వచ్చినట్టు తి తిడుతుందన్న, అన్నం పెట్టట్లేదు, ఏం దున్నపోతులా తినేసి ఇంట్లోనే కూర్చుంటుంది, ఏం పని చెయ్యట్లేదు, ఎవరి దగ్గరికన్నా పోయి సంపాదించుకు రావచ్చు కదా,
హ్మ్. ఆ! అ- అంటే ఎవరి దగ్గరకంటే ఏంటమ్మా?
బయటికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర పడుకొని తీసుకురావచ్చు కదా, సంపాదించవచ్చు కదా, దాని సంపాదన సంపాదించవచ్చు కదా, నా మొగుడు సంపాదించిన సంపాదన తింటుందని చెప్పేసి అంటుందన్న.
కాదమ్మా, ఇప్పుడు మీ మీ అన్నయ్య మీద మీ వదినకి ఎంత హక్కు ఉందో ఇప్పుడు మీకు కూడా అంతే హక్కు ఉంటుంది.
అవునన్న.
ఆ!
కానీ ఆవిడ ఏం ఆలోచించట్లేదన్న. నేను చేసుకున్నాను, నా మొగుడు సంపాదన ఇదెందుకు తినాలి కూర్చొని, వే చేసుకుంటే బయటకు పోయి పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఎవరి దగ్గరైనా పడుకుని సంపాదించుకోవాలి, ఏ పని చేసుకోవాలి అంటుందన్న.
హ్మ్.
లేదంటే ఇంకా నన్ను ఉండనివ్వట్లేదన్న.
హ్మ్. ఏదమ్మా మీ ఇల్లు ఎక్కడమ్మా?
ఇదే అన్న, లోపలే ఉందన్న.
ఉందమ్మా మీ వదిన? ఒకసారి వెళ్ళి తీసుకురండి అమ్మా.
సరే అన్న. ఈవిడే అన్న మా వదిన.
ఇలా రండి. నమస్తే అమ్మా, నా పేరు వెంకటమ్మ, యూట్యూబరు.
నమస్తే. ఎవరు మీరు?
మీ చ- మర్దలకి ఏదో సమస్య అంటే మీ దగ్గరకు వచ్చామన్నమాట, మాట్లాడదామని.
మా మద్దలకి ఏం సమస్య ఉంది?
అదే మీరు ఏదో మా-
ఏం చెప్పావు? ఏం చెప్పి తీసుకొచ్చా?
ఏం చెప్పినావమ్మా చెప్పు.
అది మా వదిన అసలు సరిగ్గా చూడట్లేదన్న, ఇబ్బంది పెట్టేస్తుంది.
ఉమ్,
బయటికి వెళ్ళి సంపాదించుకో, బయటికి వెళ్ళి నువ్వు నీ పాటలు నువ్వు పడు, బయటికి వెళ్ళి పెళ్లి చేసుకో, ఎవరితోనా తిరుగు, ఏమైనా చేసుకో, నా కొంపలో ఉండి తినకు నువ్వు, నా మొగుడు సంపాదన తక్కువ, ఆడి సంపాదన మీదే మేము బతుకుతున్నాం, నువ్వు మధ్యలో ఏంటి, మా ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది, మా ఇద్దరిలో ఒక ఇది అనేది లేకుండానే మధ్యలో అడ్డంకాయలాగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి తిడుతుందన్న.
ఉమ్, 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 ఉమ్.
ఇష్టం వచ్చినట్టు.
కష్టపడకుండా పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళు ఇంట్లో ఉండి తింటది.
కాదు, ఇంకేదో మాట అన్నది, ఆ, ఒక్క నిమిషం అమ్మా, ఇంకేదో మాట అన్నది అంటున్నావు.
అదే అన్న, ఎవరితోన్నా పడుకుని సంపాదించని చెప్తుందన్న.
ఆ, ఉమ్,
కష్టపడి బయటికి వెళ్ళి కష్టపడి సంపాదించి తీసుకురమ్మన్నా.
వాళ్ళ దగ్గర పడుకొని సంపాదించుకో, నీ సంపాదన నీ నీవేదో బతుకు నీ బతుకు అని
ఉమ్. ఆ ఆ మాట అంటారమ్మా ఒక ఆడ మనిషివి. ఆ
బయటికి వెళ్ళి కష్టపడి రూపాయి
చెప్పేసి అంటుంది.
నువ్వు ఆ- ఇప్పుడు ఆమె ఏమంటుంది వింటున్నావు?
తెచ్చి తిను అని
ఆమె ఏమన్నదో, ఎవరికన్నా పడుకొని డబ్బులు తెచ్చి ఏమంటుంది మా వదిన అంటుంది.
అవి కూడా చెప్పుకున్నావా?
ఆ మరి చెప్పుకునేది ఏంది? నువ్వు అంటే తప్పులేదు కానీ ఆమె
మరి నేను ఎవరికి చెప్పుకోవాలి
ఏం
చెప్తే వచ్చిందా?
వదిన, ఎవరికి
చెప్పుకున్నావు?
ఏం చెప్పుకునేది ఏంది?
చెప్పుకోవాలి నేను? నాకు ఇంకంటే నాకు ఇంకెవరున్నారు వదిన, ఎవరున్నారు
ఏమన్నా నేను తప్పుగా ఏమన్నా ఏం చెప్పావు? ఏం చెప్పి తీసుకొచ్చా?
ఎందుకు అట్లా ఉరుకుతున్నారు? ఎందుకు? ఇప్పుడు మీ మీ ఆయన నీకెంత ముఖ్యం, అలా అన్నా కదా, సొంత అన్న కదా.
నాకు వెనక ఎవరు లేరన్నా.
సొంత అన్న కాబట్టి ఇన్నాళ్ళు ఇంట్లో పెట్టి పోషించాం.
నువ్వు నువ్వు కష్టం చేసినావమ్మా?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు పోషించాలి?
ఒక్క నిమిషం, నువ్వు కష్టం, నువ్వేమైనా పని చేసినావమ్మా?
మా ఆయన కష్టం. మా ఆయన నేనేం పని చేయను, మా ఆయన తెచ్చింది నేను తింటున్నా.
ఇప్పుడు నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది మ్యారేజ్. వాళ్ళు పుట్టిన కాంచి పుట్టిన కాంచి వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు రక్తబంధం. మరి మరి వాళ్ళ దానికి ఏమనాలి?
రక్తబంధం ఉంది కాబట్టి ఈ ఆరు నెలలు ఇంట్లో పెట్టుకొని పోషించిన, ఇంకెన్నాళ్ళు పోషించాలి?
ఆ!
పెళ్లి చేసుకోమంటే అప్పుడు చేసుకోదు.
అమ్మా పోషించడం అంటే నువ్వు కష్టపడి తినమ్మా, నువ్వు కష్టపడి నీ మర్దలకి పెడితే అది నువ్వు కష్టపడి పోషించినట్టు.
బయటికి వెళ్ళి రూపాయి తెచ్చుకోమంటే తేవదు.
మీ ఆయన పో నీ ఆయన మీద నీకెంత హక్కు ఉంది?
నా నా మా ఆయన కష్టం నా కష్టం కదా. మా ఆయన మా ఆయన కష్టపడుతున్నాడు కాబట్టి నేను తింటున్నా.
తిన్నండమ్మా. అవును, వాళ్ళ అన్న కష్టపడుతుంది కాబట్టి ఆమె తింటుంది, తప్పే ఉంది.
అదే తింటున్నావు కాబట్టి బయటికి వెళ్ళి కష్టపడి పెట్టమంటున్నా.
అవునమ్మా, నువ్వు కష్టపడి పని చేసుకోమ్మా, ఏదన్నా బాగుపడు. ఎన్ని రోజులు ఇట్లా ఇబ్బంది అవుతుంది కదా, ఒక మనిషి చేస్తే మనం ఇద్దరం కలిసి అట్లా చెప్పలే.
నేను అదే చెప్తున్నా, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో, అత్తారింటికి వెళ్ళు, లేదంటే కష్టపడి రూపాయి సంపాదించుకో అని
ఆ అమ్మాయి అంటున్నాం
అన్నా నేను పెళ్లి
చెప్తున్నా.
అన్నా.
చేసుకుంటే నాకు పిల్లలు పుట్టరన్నా. మళ్ళీ నేను పెళ్లి చేసుకుని వాళ్ళ ఫ్యామిలీని పాడు చేయలేను
పిల్లలు పుట్టకపోతే బయట హాస్పిటల్ లేవా,
ఆగమ్మా, చెప్పనీ రాదు,
కదన్నా.
టెస్టులు లేవా?
నే నేను వాళ్ళని బాధ పెట్టలేనన్నా.
ఆగరాదమ్మా, మాట్లాడనీ రాదు.
తెలియకుండా చేసేసి మళ్ళీ వాళ్ళ తర్వాత గొడవలు పడి ఇడిపోయి మళ్ళీ ఆ నాన్న దగ్గరికే రావాలన్నా. వదినమ్మ అంటే తల్లిలా చూసుకోవాలన్నా. లేనిపోని నిందలేసి వాళ్ళకి లేనిపోని చాడీలు చెప్తుందన్న. ఇంట్లో కూర్చుని తింటున్నావు, బలిసిపోతున్నావు, పందిలా తింటున్నావు, నా మొగుడు తెచ్చిన సంపాదన అంతా నువ్వే తినేస్తున్నావు అని చెప్పేసి తిడుతుందన్న.
బలిసిపోతున్నదమ్మా. ఆమె చూడు, నువ్వు చూడు, బలిసిపోతున్నది ఆమె తిని.
ఏ మనిషి ఏమైనా చిక్కుపోయి చీపురు అయిపోయిందా?
కాదమ్మా,
మనిషి ఎలా ఉంది
మరి ఎట్లుందమ్మా? నువ్వు ఎట్లున్నావు అమ్మా? ఎట్లుంది? భలే ఉండరు ఏందమ్మా మీరు తిండి కాడ తాగుడు అన్నట్టు లొల్లి, తిండి కాడ తాగుడు కాడ ఏందమ్మా లొల్లి?
ఓకే. పోనీ అన్నయ్యకి చెప్దామా అంటే అన్నయ్యకి చెప్పి మళ్ళీ కొత్తగా పెళ్ళయిందన్న. అన్నయ్యకి చెప్పి అన్నయ్య మనసు విరగ్గొట్టి బాధ పెట్టలేనన్న.
చెప్పు మీ అన్నయ్యకి ఇవన్నీ.
ఇవాళ ఉంటా రేపు వెళ్ళిపోతానన్నా.
ఇప్పుడు ఇంత చెప్పు తీసుకొచ్చాక మీ అన్నయ్య కూడా చెప్పు.
వాళ్ళ అన్నయ్య చెప్పుకోలేకనే కదా నాకు చెప్పింది. నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అమ్మా?
నా అన్నయ్యని బాధ పెట్టలేనన్న. అన్నయ్య కష్టపడి వస్తాడన్న. వచ్చినప్పటికి లేనిపోని నిందలేస్తూ ఉంటుంది నా మీద. అవన్నీ చెప్పి ఆయన మనసుని గాయపడతా. ఆ అన్నయ్య నాకేం చెప్పలేక, వదిన్ని ఏమనలేక, ఏం చేయాలో తెలియక ఆయన బయటకు వెళ్ళిపోతాడన్న. ఈవిడేమి ఇష్టం వచ్చినట్టు తిడుతుందన్న.
కాదమ్మా, ఆమెకి వెనక ముందు ఎవరు లేరు.
ఏం తిట్టాను నేను? ఇష్టం వచ్చినట్టు బయట పెళ్లి చేసుకొని వెళ్ళమంటే తప్ప, అత్తారింటికి కష్టపడి రూపాయి తెచ్చుకోమంటే తప్ప.
చేసుకుంటానన్నా, చేసుకుంటానని చెప్పానన్న.
ఏం తిట్టాను? ఏం చేశాను నేను?
సంబంధాలు చూడరన్నా, సంబంధం చూస్తేనే కదా చేసుకుంటానన్నా.
కాదమ్మా, ఇప్పుడు అమ్మాయికి ఇప్పుడు అమ్మాయి బాధ, అమ్మాయికి ప్రాబ్లం ఉంది. పాప అమ్మాయి ప్రాబ్లం అంటే నువ్వు పదే పదే గుచ్చి బయటికి వెళ్ళు, సంపాదించుకరా, ఎవరి కాడన్నా పండుకో, అది అనేది కరెక్ట్ కాదు కదమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది, నాకు ప్రాబ్లం ఉంది, నాకు పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టరు.
ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ లేవా?
అవునమ్మా, ఎవరు చూపించాలమ్మా?
చూపించాలి కదన్నా, చూపించరన్నా, పట్టించుకోరన్నా.
టెస్టులు చేయించుకోరా? పెళ్ళి అయితే తెలుస్తుంది కదా, పెళ్ళేస్తే వాళ్ళ వాళ్ళ ఆయన చూపిస్తాడు కదా, టెస్టులు చేపిస్తాడు, హాస్పిటల్ తీసుకెళ్తాడు, ఏ ప్రాబ్లమో తెలుస్తుంది.
అవును కదా, అవును కదమ్మా.
పిల్లలు పుట్టే అవకాశం ఉంటే వందలు మందులు వాడతారు. ఇంకా ఎన్ని టెక్నాలజీ ఎంత పెరిగింది.
అంతే కదా, అవును కదా. ఇంత తెలివితేటలు ఉన్నప్పుడు మరి తీసుకెళ్ళి తనతో మాట్లాడి, లేకపోతే ఒక అబ్బాయికి కన్విన్స్ చేసి, మా చె సొంత మా మరదలైనా కూడా చెల్లె లాంటిది, మంచిది, చేసుకో, నా మేము ఇప్పుడు ఉన్న కాడికి ఇస్తాము, లేదంటే తర్వాత ఇస్తామని మంచి చెడు చెప్పుకొని ఎవరన్నా చూసుకుంటారు. సొంత వాళ్ళు, సొంత మరదలు. అమ్మాయికి వాళ్ళు ఉండరు, ఎవరు లేరు.
చేసుకోమని చెప్తున్నాను ఆమె చేసుకోనని కరాగా చెప్తుంది.
నువ్వు చే చేసుకోమని చెప్తుందమ్మా, ఏమంటుంది అమ్మా?
ఏం చెప్పట్లేదన్న, తిడుతుందన్న, అంత మాట తిడుతుందన్న, ఇష్టం వచ్చినట్టు తిడుతుందన్న, ఏం పట్టించుకోదు. వదిన అంటే అమ్మలా కదన్న, అన్నయ్య నేను వదిన వచ్చిందంటే తల్లిలా చూసుకుంటుంది
ఏం పట్టించుకోవాలి? ఏమన్నా చిన్నపిల్లవా పట్టించుకోవడానికి?
ఇంగో ఇదే అమ్మా, ఇగో ఇదే
అనుకున్నానన్న.
వయసుకు వచ్చిన
ఈనూరు.
కానీ
అమ్మాయిని ఏం పట్టించుకోవాలి?
అవునమ్మా చెప్పు.
చిన్నపిల్ల ఆమె ఏం పట్టించుకోవాలి?
చెప్పు మరి ఎవరు చెప్పాలి ఇప్పుడు అమ్మాయికి?
పాలు తాగే పిల్ల అయితే అన్ని పట్టించుకుంటారు. ఏం వయసుకు వచ్చిన ఆమె ఏం చెప్పి ఏం పట్టించుకోవాలి?
వదిన అంటే తల్లిలా చూసుకుంటుంది అంటారు కదన్న, తల్లిలా కాదు కదా, ఇంక పరాయి పక్కింటి అమ్మాయిలా కూడా చూడదన్న, అసలు పట్టించుకోదన్న, ఒక ఫ్రెండ్లా కూడా చూడదన్న. అసలు నేను ఇలా వస్తా ఉంటే దరిద్రముండి వచ్చింది, దరిద్రముండి పొద్దున్న నాకు ఎదురయ్యిందని చెప్పేసి తిట్టుకుంటా వెళ్ళిపోద్దన్న, అస్సలు పట్టించుకోదు, ఇష్టం వచ్చినట్టు చూస్తూ ఉంటుంది.
అట్లా అంటే ఎట్లమ్మా, దరిద్రం ఉండాది.
కొత్తగా పెళ్ళైంది, మా మధ్యలో ఫ్రీడమ్ ఉండద్దా? మా వసమాను మా జో మాకు కనబడుతూ ఉంటే
అలాగనే కొన్నాళ్ళు దూరంగా ఉన్నానన్న, ఇద్దరు ఫ్రీడమ్గా ఉండాలి కదా, అందుకు ఇబ్బంది పడుతుందేమో నా వల్ల నేను కొన్నాళ్ళు దూరంగా ఉన్నా. అయినా సరే ఇంకా నాకంటే ఎవరున్నారన్న, ఎవరున్నారు, అన్నయ్య వదినే కదా అన్న.
కాదమ్మా, ఈ అమ్మాయి అన్ని మీ గురించి అన్నీ అర్థం చేసుకుంటుంది. పెళ్ళైనప్పుడు వాళ్ళు వాళ్ళు కలిసి ఉంటారు, మనం దూరంగా ఉండాలని దూరంగా ఉండదంట. ఆ ఇప్పుడు వచ్చిన దానికి కూడా నువ్వు ఇంత అమ్మాయిని ఓర్చకుండా తిట్టుడు ఇట్లా చేసుడు ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
నేనేం చేయలేదండి. ఆమె రాంగ్గా చెప్తుంది. పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళమని తప్ప, కష్టపడి రూపాయి తెచ్చుకోవడం తప్ప ఏం చెప్తా నేను?
అదే అమ్మా, ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి అంటున్నావు కదా, పెళ్ళి ఎవరు చేయాలి? ఎవరు చేయాలి చెప్పు?
నేను చెప్తున్నాను, మేము చెప్తుంటే చేసుకోనని కరగా చెప్తుంది తను.
అమ్మాయి ఏమో పెళ్లి సంబంధం చేస్తే చూసుకున్నానా?
పెళ్లి చేసుకుని అత్తారింటికి నేను చేసుకోను, చేసుకుంటే చేసుకుంటే పిల్లలు కొట్టడానికి ప్రాబ్లం అని చెప్తుంది.
లేదన్నా, ఏం చూడలే. ఓ సంబంధం తెచ్చారన్న, అసలు మంచిది కాదన్న. ఆయన తాగుతాడు, ఫుల్ తాగుమోతు, తిరుగుతాడన్న రోడ్ల మీద, వాళ్ళని ఏడిపిస్తూ ఉంటాడు, ఏం పని చేయడు. ఆ సంబంధం తెచ్చి చేసేయమని అంటుంది అన్న అన్నయ్యతోటి. నేను ఎలా చేసుకుంటానన్నా, నాకు ఎవరున్నారన్నా, ఏమన్నా జరిగితే వెనకాల అడిగేవాళ్ళు.
కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు మీ ఆయనే మంచి జాబ్ చేసుకొని నిన్ను మంచిగా చూసుకునే ఆయనేమో నీకు కావాలి. అదే ప పక్కన వాళ్ళకైతేనేమో తాగుబోతూ తిరుగుబోతూ రోడ్ల మీద తిరుగుతున్నకైతేనేమో ఇచ్చి చేస్తావు. ఏదో విధంగా అమ్మాయిని వదిలి వదిలించుకోవాలన్నట్టు ఉంది నువ్వు.
అది నేను చేసుకోనన్నా అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి నా మీద పగపట్టిందన్న.
నీకేం పోతుందమ్మా ఇప్పుడు? అమ్మాయి పెళ్లి చేసే బాధ్యత వాళ్ళ అన్నది. నీకేమవుతుంది? ఎందుకు అట్లా అంతగానం గాబరైతున్నావు, ఉర్లుతున్నావు, అమ్మాయిని తిడుతున్నావు, ఆ సాగిస్తలేవు?
అప్పటి నుంచి మొదలన్న, అప్పటి నుంచి తినేస్తుంది, పొద్దున్నే లేచి నాకు ఎదురవుతుంది దరిద్రం అంట,
వాళ్ళ అన్న అయితే కష్టం మాది కదా, పెళ్లి చేసే
అరే అమ్మ, నీ నీకు ఇప్పుడు అమ్మ మీ ఆయన వాళ్ళ పుట్టుకతోటి అన్న చెల్లెళ్ళు,
దీనివల్ల నాశనం అయిపోయాను.
అన్న చెల్లెలు కాబట్టి ఇంట్లో పెట్టుకొని పోషిస్తున్నాం.
నువ్వు నువ్వేం పోషిస్తలేవు, మీ ఆయన పోషిస్తుండు.
మా ఆయన కష్టం.
ఆయన ఆయనకు బరువు అయితే ఆయన చెప్పుకుంటాడు, అమ్మ చెల్లి నువ్వు ఇంట్లో కూర్చుంటే కాదే, ఇట్లా పని చేసుకోవే, లేకపోతే ఒక అబ్బాయిని చూస్తున్నా పెళ్లి చేసుకొని ఆయన మాట్లాడు, నీకేందమ్మా, నీకేం బాధ? నువ్వు సంపాదించుకొస్తున్నావా, నువ్వు పెడుతున్నావా?
నేను నేను షాప్లో వర్క్
మా ఆయన సంపాదన కదా,
చేసుకుని వస్తాను. ఇంట్లో పనులన్నీ
మీ ఆయన సంపా
నా నాది మా
చేసేసి షాప్లో వర్క్
అమ్మ గుర్తుపెట్టుకోండి,
నాది కదా, మా ఆయన సంపాదన.
చేసుకుంటానన్న.
నీ సంపాదన అవుతున్నప్పుడు నీ సంపాదన నువ్వు కష్టపడి తీసుకొచ్చి నీ మరదలు పెడితే తిని కూర్చుంటున్నావు అని నేను అడిగే హక్కు ఉంటుంది. ఓకేనా? మీ ఆయన సంపాదన అంటే సొంత చెల్లె, మరి వెనక ముందు ఎవరు లేరు, మరి ఎటు పోవాలి అమ్మాయి?
అలా ఇంట్లో కూర్చుని తిన్ బాధపడుతున్నారని చెప్పేసి
ఎంతసేపటికి మా ఆయన మీ ఆయన మీ ఆయన ఏడ నుంచి వచ్చిందమ్మ? ఊకనే వచ్చిన మీ ఆయన మీ ఆయన మీ ఆయన అంటే ఆరు నెలలు కాలే ప పట్టం అని పెళ్ళి అయినా కూడా అమ్మాయి దూరంగానే ఉంది, అర్థం చేసుకుంది కదా.
కొన్నాళ్ళు ఫ్రెండ్ ఇంట్లో ఉన్నానన్న. తర్వాత ఇలాగే తినేసి కూర్చుంటున్నాను అని అంటున్నారని బయటికి వెళ్ళి పని చేసుకున్నాను షాప్లో.
చెప్పుకోవాలమ్మా, ఏదైనా చెప్పుకోవాలి. గొడవ పడితే అవుతుందా లేకపోతే ఆమె తిడితే అవుతుంది?
ఇంట్లో పనులన్నీ చేసి వెళ్తానన్న. అయినా సరే వచ్చినవాడికి ఇంకా మనశ్శాంతి లేకుండా ఇష్టం వచ్చినవాడు తిడుతుందన్న. ఇంట్లో ఉండొద్దు, బయటికి పో, ఎవరితోన్నా పో,
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారమ్మా.
ఏం మాట్లాడు, ఎక్కువ మాట్లాడుకో.
ఉండకు, బయటికి పో అంటదన్న.
ఏం మాట్లాడుతున్నావు? ఏమన్నా నేను ఊళ్ళో వాళ్ళందరినీ ఏం చెప్పి తీసుకొచ్చి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్తున్నా పంచాయతీ.
నేను ఎక్కడ పోవాలన్నా, ఎక్కడ ఉండాలన్నా నేను?
అమ్మా ఊర్లో వాళ్ళందరూ ఏం రాలేదమ్మా, నువ్వు కట్టుంటే ఊర్లో వాళ్ళు ఎందుకోసం నేను ఎందుకోసం నీతో ఎందుకు మాట్లాడతావు?
నేను కరెక్ట్గానే ఉన్నాను.
ఏం కట్టుకున్నావు?
ఆమెను పెళ్లి చేసుకోవడం తప్ప, పెళ్లి చేసుకుని వెళ్ళమంటే పిల్లల ప్రాబ్లం పిల్లల ప్రాబ్లం అంటది.
అరే పెళ్లి చేసుకోమని తప్ప అన్నమ్మా. సరే ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు అమ్మాయిని, అమ్మాయిని ఒక మాట అన్నావు, ఏమన్నావు?
టెస్టులు చేయించుకోవచ్చు కదా.
పడుకొని సంపాదించి పడుకొని దా డబ్బులు తీసుకురా అని చెప్పినావట. అదే మీ ఆయనకు తెలిస్తే మరి నువ్వు పడుకొని తీసుకురా అమ్మా, నువ్వు పడుకొని తీసుకురా, మరి ఇంట్లో వెళ్ళకపోతే నువ్వు పడుకొని తీసుకురా, ఇద్దరు కలిసి తింటారేమో.
అంత కర్మ నాకేం పట్ల మా ఆయన చేస్తున్నాడు.
మరి ఎట్లా? మరి ఆమె కూడా అలా అన్నుండు,
అందుకే పెళ్లి చేసుకుని వెళ్తే మీ ఆయన పోషిస్తారు కదా అని చెప్తున్నా.
ఆవిడ చెయ్యమ్మా, సంబంధం చూసి చెయ్యి,
పెళ్లి చేసుకుని వెళ్తే వాళ్ళ ఆయన పోషిస్తాడు కదా.
మంచి సంబంధం చూస్తే చేసుకుంటానన్నా.
ఏ మంచి సంబంధం చూసి ఏదో పిల్లగాని చూసి ఇది మీ కాడ ఉన్నదే ఇది, లేకపోతే లేదు. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు దొరికేదమ్మా ఎక్కువ.
నేను ఇంకా వీళ్ళకి భారంగా ఉండాలనుకోవట్లేదన్న.
అబ్బాయిలు దొరకరా అమ్మా? అబ్బాయిలకు అమ్మాయిలు దొరుకుతలేరు కానీ అమ్మాయిలకు అబ్బాయిలు దొరకట్లేరా? ఏదో మంచివాడిని చూసి చేయాలి కానీ ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ ఏదో జాబ్ చేసుకుంటాడో లేకపోతే ఏదో బిజినెస్ చేసుకుంటాడో చూసి చేయాలి కానీ ఎంతసేపటికి అమ్మాయిని వదిలించుకోవాలి.
ఎవరు వస్తారు వెనకాల కోట్లు ఉన్నాయని వస్తారా? ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు
కాదమ్మా, ఈమె ఎంత తెచ్చిందమ్మా మీ అన్నకి కట్నం ఏమైనా తెచ్చింది? ఎంత తెచ్చింది ఏమా?
మూడు లక్షలు తెచ్చిందన్న.
వెనకాల కోట్లు ఉన్నాయని ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ తీసుకొచ్చి చేస్తారా?
మరి నీ కోట్లు ఉన్నాయనమ్మా, నీకు నీ కోట్లు ఉన్నాయనా వాళ్ళ అన్నని ఇచ్చింది పెళ్ళికే, పెళ్ళి ఇచ్చింది నీకు చేసింది? నువ్వు మంచిదాను అనే కదా చేసుకుంది, నీ కట్నం కోసం చేసుకున్నావు. మూడు లక్షలు ఆయన జాబ్ చేస్తాను ఎన్ని రోజులు? ఓ ఆరు నెలలు సంపాదిస్తాడు మూడు లక్షలు. అరే నాకు భార్య కావాలి, మా చెల్లెకి చూసుకోవాలి, మంచిగా మా కుటుంబం మంచిగా ఉండాలి, ఉన్నదే ముగ్గురు, మీరు గొడవ పడతారు ఏందమ్మా? సహిస్తావు ఇప్పుడే సహిస్తలేవు, పది మంది ఉంటే మరి మర్దులు ఉంటారు, అన్నలు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళందరూ వండి పెట్టాలంటే ఇప్పుడు ఒక మర్దలకే వండి పెడతలేవు అయితే నలుగురు ఐదుగురు ఉంటే ఇంట్లో కుటుంబంలో అత్త ఉంటారు, మామ ఉంటాడు, ఆ అల్లుడు ఉంటాడు, కొడుకు ఉంటాడు, ఇట్లా పది మంది ఉంటారు, ఉమ్మడి కుటుంబం ఉంటుంది. వాళ్ళందరూ వండి పెట్టాలంటే ఇంక ఇంక నీకు అసలే ఓపుకున్నట్టుందిగా. వచ్చి ఆరు నెలలు కాదు పాప ఆ అమ్మాయి మీద ఆడిపోసుకుంటున్నావు, తిడుతున్నావు, పెళ్లి చేసుకోమంటున్నావు, అది అంటున్నావు, దానంగానే అవుతుంది సంబంధం? మరి తీసుకొచ్చి చేయమంటేనే ఓన్న తాగబోతుంది తీసుకొచ్చి పెళ్లి చేసినట్టు.
కాదు, ఇదే మాట మీ ఆయనకు తెలిస్తే ఎంత ఎంత గొడవలు అయితే మీ ఇంట్లో?
చెప్తావా? చెప్పు
ఏం బెదిరిస్తున్నావు ఏందమ్మా? వచ్చిన కానీ నాకు అర్థమవుతలేదు, ఆమెను బెదిరిస్తున్నావు ఏంది?
చెప్పు, మీ అన్నకి చెప్పు. ఈయనకి చెప్పి తీసుకొచ్చా కదా, మీ అన్న కూడా చెప్పు.
నేనే చెప్తా, అమ్మాయి చెప్పేది నేనే చెప్తా. అప్పుడు నీకు నీకు నీ సంసారం ఉంటుందా? నీ సంసారం ఉంటుందా అమ్మా? ఆయన ఒక మాట అన్నా, ఈమె ఒక మాట అన్నా, నువ్వు ఒక మాట అన్నా సంసారం ఉంటుందా? సంసారం చేసుకున్నట్టు మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు చెప్పు, చేసుకో. ఏం బెదిరిస్తున్నావు? కలుపుకోబోయేటట్టు ఉండాలి గుణం.
ఇవన్నీ తెలిస్తే మా అన్నయ్య భరించలేడని అక్కడ దాకా వెళ్ళట్లేదన్న. ఏం చేయాలో నాకు తెలియక ఏదన్నా చేసుకుని చచ్చిపోదాం అనుకున్నానన్న.
ఏం చచ్చిపోతావు అమ్మా, ఏం చచ్చిపోతావు?
కానీ ఏం చేయాలన్నా తల్లిలా చూసుకోవాల్సిన వదినే ఇలా నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందన్న.
ఉన్నదే మీరు కాదు, మీదంతా కాదు. ఒక ఒక మాట ఇప్పుడు ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వేం నువ్వేం నిర్ణయం తీసుకున్నావు అమ్మా? ఇంకో ఒకటైతే క్లియర్ అమ్మా, ఎవరైనా కూర్చొని తింటా అంటే ఏమంటారు, కొండలు కూడా ఆగాయి.
అవునన్న.
మరి ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఎట్లా అంటే ఏదైనా పని చూసుకుంటావు? ఎంతవరకు చదువుకున్నావు అమ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నానన్న.
ఇంటర్ వరకు చదువుకున్నావు.
ప్రజెంట్ అయితే నేను మొన్నటి నుంచి షాప్లో చేసుకుంటున్నానన్న. ఇంట్లో బట్టల షాప్ అన్న.
ఏం షాపు?
ఇంట్లో వర్క్ చేసేసి ఇంట్లో పనంతా చేసుకుని అప్పుడు వెళ్ళి షాప్లో చేసుకుని వస్తున్నానన్న.
ఆ జాబ్ కూడా
ఇంకేందమ్మా బట్టల షాప్
వచ్చినప్పటికీ వచ్చినప్పటికి ఇంకా ఇష్టం
ఎలగబెట్టింది, ఒకప్పుడు ఎలగబెట్టి మానేసింది.
ఏం మానేసినట్టుందమ్మా,
వచ్చినట్టు మాట్లా లేదన్న వెళ్తున్నానన్న. అప్పుడు ఫీవర్గా ఉందని ఒక టెన్ డేస్ మానేశానన్న.
వెళ్తుందంట అమ్మ. ఈ విషయం ఈ విషయం జాబ్ చేస్తుందో జాబ్ చేయదో కూడా తెలియకుండానే ఇష్టం వచ్చినా వదులుతున్నావు.
జాబ్ ఎలాగా మానేసా కదా, బయటికి రూపాయి సంపాదించుకున్నా తప్ప, రూపాయి సంపాదించుకుంటే
ఏ బంద్
నేను
తనకే ఉంటది కదా,
చేయలేదంట అమ్మా.
తెచ్చే డబ్బు సరిపోవట్లేదంట
అమ్మ
తన పెళ్లికే ఉపయోగపడతాయి కదా.
అన్న.
నువ్వు అన్నది రైట్, తన పెళ్ళికి ఉపయోగపడితే జాబ్ చేసుకోమంటున్నావు, కరెక్ట్గా మాట్లాడుతున్నావు. అమ్మాయి జాబ్ బంద్ చేయలేదంట, పది రోజులు హెల్త్ బాగాలేక ఉందంట. ఒరే ఏ నిజం తెలియదు అబద్ధం తెలియదు, ఒకటే నోరేసుకొని పడిపోతే ఎట్లమ్మా?
మంచి సంబంధం చూసి చేస్తే నేను చేసుకుంటానన్న. వీళ్ళకి అడ్డంగా ఉండనన్న, వెళ్ళిపోతానన్న.
మా అమ్మాయి ఇప్పుడు సంపాదించుకుంటాం, ఎంత ఇస్తారమ్మా నెలకి?
మళ్ళీ వీళ్ళు రానన్న వీళ్ళ దగ్గరికి. ఐదు వేలు ఇస్తున్నారన్న.
ఐదు వేలు ఏం సరిపోతాయి అమ్మా?
మరి ఏం చేయనన్న, దూరంగా వెళ్ళి చేసే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు చూసుకున్నారన్న.
అదే సంపాదన చాలదని నేను బయటకు పొమ్మంటున్నా.
మీకు టౌన్
అమ్మ నాన్న చనిపోయిన తర్వాత అన్నయ్య
ఆడు మంచి చెడ్డ
ఇప్పుడు
చూసుకున్నారు.
చెడ్డగా ఉంది దేవునికి.
రాజమండ్రి కదా మీకు టౌన్, ఇప్పుడు రాజమండ్రికే వెళ్ళాలనా?
అవునన్న. అవునన్న. అంటే దూరం వెళ్ళానన్న, దగ్గరలో ఉన్న షాపు ఇంటి దగ్గరలో అంటే నైట్ రావడానికి లేట్ అయిపోద్ది అన్న. ఆటోలు గట్రా ఏం దొరకవు. దగ్గరలో ఉన్న షాపు మాది గల్లీ కదన్న, దగ్గరలో ఉన్న షాప్ చూసుకున్నాను, అందులో చేసుకున్నా. మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే ఎవరు లేరు కదన్న.
నువ్వు కాదమ్మా, మామూలుగా ఐదు వేలతో అయితే నీకు వెళ్ళదమ్మా. నువ్వు వేరే పని చూసుకో, లేకపోతే ఏదైనా ట్యూషన్ చెప్పుడు, లేకపోతే ఏదైనా చెప్పు.
అవునన్న.
కానీ ఆ చిన్న బట్టల షాపులల్లో ఐదు వేలకు నాలుగు వేలు చేస్తే కూడా వెళ్ళదు. అది దగ్గర ఉంది కాబట్టి నీకు ఐదు వేలు ఇస్తుర్రు.
అవును.
ఆ సంపాదన సరిపోతలేదని బయటకు పొమ్మంటున్నా.
అమ్మ ఆగమ్మా, నువ్వు ఒకటే ఏ నీ ఇల్లు అన్నట్టు మాట్లాడుతున్నావు. ఆ అమ్మ నీకెంత హక్కు ఉందో అమ్మాయి కూడా అంతే హక్కు ఉంది. పెళ్ళి అయిన తర్వాత అమ్మ ఏంటి ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నోరు లేస్తుంది మాట్లాడకొద్ది.
నా మొగుడు నాది కాకపోతే తందవుతుందా, పెళ్లి చేసుకుని పోయామే.
నీకెంత హక్కు ఉందో అమ్మాయికి అంత హక్కు ఉంది. నువ్వు ఇట్లా ఎగిరినావు అనుకో, నీ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టినావు అంటే నీ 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 సంసారం మొత్తం నాశనం అవుతుంది చెప్తున్నా. ఆ ఇల్లు నీది అనుకుంటున్నావా? నీది అమ్మ ఇల్లు? నీకు నీ మొగుడు నీ మొగుడిని రాసి తెచ్చిచ్చి నువ్వు నువ్వు చెల్లెలేందే, నీ నీ మొగుడికి ఒక్కరికి రాసిచ్చిరా ఇల్లు?
నా మొగుడు నాది కదా.
ఇంతో అంత ఉంది కదా, ఆమె కూడా హక్కు. ఇప్పుడు నీ ఇంటికాడ నీకు హక్కు లేదంటే నువ్వు ఊరుకుంటావా? ఇప్పుడు నీకు నీకు కూడా అన్న తమ్ముళ్ళు ఎవరో ఉంటుంటారు కదా, లేదు నీకు హక్కు లేదు, నువ్వు పెళ్ళి అయిపోయింది వెళ్ళిపో అంటే అయిపోద్దా?
వాళ్ళేం మా వాళ్ళు అలాగన్నారు.
మరి మరి వీళ్ళని ఎట్లా అంటున్నావు, వీళ్ళని ఎట్లా అంటున్నావు అమ్మా?
అనలేదు కాబట్టి ఇన్నాళ్ళు ఇంట్లో పెట్టుకొని పోషించాను.
నువ్వే నువ్వు మాట్లాడకు. కరెక్ట్ అమ్మాయితో పెళ్ళి అయినంత వరకు అమ్మ, ఇప్పుడు ఇప్పుడు కూడా అక్కే ఉంది.
ఇన్నాళ్ళు ఎందుకు ఉంది? హక్కు ఉండబట్టే ఉంది, హక్కు ఉండబట్టే ఉంది. కానీ పెళ్లి చేసుకుని వెళ్ళేటప్పుడు కూడా
అమ్మాయికి పెళ్లి చేసుకుని ఇంటి పుట్టిన ఇంటి నుంచి మెట్టిన ఇంటి వెళ్ళిన దాకా అక్కే ఉంటుంది. ఆ తర్వాత కూడా అక్కే ఉంటుంది. ఎప్పటికైనా మెటర్నిటీ నుంచి పుట్టినింటి మీద ఆశ ఉంటుంది ఏ అమ్మాయికైనా. నీకు మీ అమ్మ మీ అమ్మగారు మీద ఆశ లేదా?
ఎందుకు లేదు?
మరి అమ్మాయి కూడా ఉంటుంది ఆశ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగానే ఉండదు చెప్పండి. ఈసారి ఏమన్నా తిట్టినా గొడవ పెట్టుకున్నా కూడా నాకు చెప్పమ్మా. నువ్వు ఇంకోసారి ఇట్లా ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకుని ఎవరు లేరులే ఎవరు చెప్పుకోలే అనుకున్నావు అనుకో, మర్యాద కూడా చెప్తున్నా, మీ ఆయనకే చెప్తా. ఆ అమ్మాయి ఏమంటుంది, మా అన్నకు తెలియద్దని అమ్మాయి బాధపడుతుంది. ఇంకోసారి అట్లా చేసి అమ్మాయి ఇంకోసారి అట్లా చేసింది అనుకో నాకు చెప్పు. ఈసారి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లేదంటే ఈ ఆయన కన్నా కూర్చోబెట్టి మాట్లాడదాం.
సరే అన్న.
పెళ్ళి అయినంత వరకు అమ్మాయి జాబ్ నువ్వు జాబ్ చేసుకోమ్మా. పెళ్ళి అయినంత వరకు నువ్వు ఒక అమ్మాయిని కాక తిట్టినా మాత్రం మర్యాద కూడా చెప్తున్నా.
సరే అన్న, మంచిగా ఆయన దగ్గర చెప్పండి.
పో వెళ్ళు, తీసుకోవా, నువ్వే తీసుకోవా, ఇంట్లో తీసుకోవా.
సరే సారీ.
పర్లేదన్న.
పో అమ్మ, ఇంట్లో ఏమన్నా చేస్తే నాకు ఫోన్ చేయమ్మా.
Thanks అన్న.